ఇరవై రెండో తేదీ నుంచి ఇవన్నీ పలకొడతా. ఈ చెట్లు కూడా తీసేస్తానా. ఊరు పెద్దగా అయింది, మళ్ళీ పలకొడతా ఇవన్నీ. ఊరు పెద్దగా అయింది, మీరు సరి వినరు. మేము చెప్తే మొత్తం పలకొడతా ఇవన్నీ బిల్డింగ్లన్నీ. లే ఎవరు రాడు మెడికల్ తీసేమని రేపు. లే ఎవడో చూడరా, ఎవడో చూడు, ఎవడో ఎవరు మెడికల్. तीन दिन दे रहा हूं आपको, టైం दे रहा हूं ప్లీజ్. రేపు మళ్ళీ సండే వరకు నీకు టైం. మూసేపిత్తా ఇవన్నీ పెట్టి ఏడబెట్టాల చెప్పండి. ఏ బాత్ నాకు కరో, my bol room సునో. ఆడి అన్ని కట్ చేసేస్తా. రేపు వారం ఆదివారానికి మొత్తం కట్ చేస్తా. ఇవన్నీ లోపల ఉండాలి. ఓకే కాదు, నువ్వు ఇట్టనొద్దు. నేను నేను కూడా ఇట్లా అంటానా, దాని తర్వాత ఎట్లుంటా? హాయిగా ఉండండి మీరు. మళ్ళీ ఆదివారానికి ఇవి బయట ఉంటే తీసుకెళ్తారు. మళ్ళీ చెప్ప, ఆడి వరకు కొట్టేస్తాను, ఇవన్నీ కొట్టేస్తాను. మీరు లోపల ఉండాల్సిందే. ఇవన్నీ పెద్దగా అయింది ఊరు, దీన్ని మార్చేస్తారు. మీకంతా మంచి స్థలాలు చూపిస్తలేరా, బాగుంటారు. నువ్వేం పెద్ద నవ్వాల్సిన పనిలే. నమస్కారము. ఈ సామాన్లు రేపు ఆదివారం నుంచి బయట ఉంటే బయట ఉంటే ఎత్తకపోతారు. ఆటి వరకు కొట్టేస్తాను. ఆ మిచ్చని ఎవరిదో, ఆ మిచ్చని తీసేసుకోమను. ఎవరిది అది?
ఎవరిది ఇది? ఎవరిదండి చెప్పుమా. రేపు ఆదివారంలో తీసేసుకోండి. ఈ చెట్లు కూడా కొట్టేస్తాను. ఈ కార్లు గీర్లు అన్నీ ఇట్లా ప్యాకింగ్ అన్నీ లోపలికి ఉండాల్సిందే. ఇక్కడ కార్లు ఆటోలు ఇవన్నీ వస్తాయి పార్కింగ్. మీరు బయట పెట్టింటే రేపు ఆదివారం నుంచి అన్నీ తీసుకుపోతా. అయ్యా యో ఇప్పుడు కాదులే, రేపు ఆదివారం ఉంటే అన్నీ తీసుకెళ్ళిపోతే ఇక్కడ పార్కింగ్ రావాలి, ఆటోలు గీటోలు. అదినో రేపు ఆదివారం మూసేసుకొని మొత్తం కొడుతున్నా, అడుగులు గిడుగులు అన్నీ కొట్టేస్తా. బాగా బతుక్కో, బాగా స్థలం చూపిస్తా. నువ్వు హాయిగా ఉండు రోయ్, నువ్వు ఉండరు హాయిగా, నువ్వు హాయిగా ఉండు, నువ్వు హాయిగా ఉండు. అక్కడే కట్ చేసేస్తున్నా, ఇవి బయట ఉంటే తీసుకెళ్ళిపోతాం. పెద్దగా అయిపోయింది ఊరు, పెద్దగా అయింది. అక్కడికి తీసేస్తున్నా. ఇక్కడ బయట ఉంటే మీ వస్తువులు కాదు, ఇవి మున్సిపాలిటీ వస్తువులు అయితే. దయచేసి అక్కడ కూడా కొట్టేస్తున్నా. ఇక్కడ ఏమైనా సామాన్లు పెడితే మీవి కాదు, ఎవరివి? ఎట్లా నీ నీదే స్థలము? ఇక్కడంతా ఆటోలు అన్నీ వచ్చేస్తాయి, పార్కింగ్ పెద్దగా అయిపోయింది ఊరు. ఈ ఆదివారం లోపల అన్నీ సర్దుకోండి, లేని పక్షంలో మొత్తం ఎత్తకపోతాం. ఎందుకంటే ఊరు పెద్దగా అయిపోయింది, ఆటోలు ఇవన్నీ ఇక్కడ పార్కింగ్కి వస్తాయి. నువ్వు సరే కాదు, నేను చెప్ నేను వేడుకుంటానా వేడుకుంటానా మొత్తం. ఆ పేపర్ ఎత్తు.
నెక్స్ట్ సండే ये सब यार है तो लेके जाते.
Okay sir.
ये भी फोड़ रहे थोड़ा. అన్నీ ఇదే కాదు, పక్కకు పెట్టాయా. నేను వద్దంటే అడుగు, గంట సేపు ఉండు, పక్కకు పెట్టు అంటే ఏంటి? నో నో సారీ, ఊరికి చదువు ఉంది కానీ వేస్ట్. మీతోనే ఈ ఈ దేశం చెడిపోతాను. చదువు లేని ఎట్లా చెప్తాం? ఏ చదువు ఏటికి చదువు, నీ చదువు అక్కడ పెట్టాయా, అటు పెట్టా. తీసుకుపోతావా? ఎక్కువ ఎక్కువ తీసుకుపోతావా? పడుతుంది కింద.
కూలి పడుతుంది సార్. కూలి ఐదు వందలు.
కూల్ అంటే ఎంతరా? ఓ అవును, ఇద్దరు ఇద్దరు పక్కనే ఉన్నారు. ఏం జరుగుతుంది? బాగా జరుగుతుందా?
ఏవో రకంగా సార్ ఏదో బతుకుతాం.
మీరు ఒక పని చేయాల, రేపు వచ్చే లోపల ఈ పేపర్లు గీపర్లు ఉండకూడదు. వాళ్ళకు కూడా చెప్పారు. ఇదోడు రామ్మా, రండి ప్లీజ్. నువ్వు నువ్వు ఆయన ఎవరు పరగా తీసుకుని ఆయన నుంచి రేపు నుంచి పేపర్లు అవన్నీ కనపడకూడదు దయచేసి.